నమస్కారం మాస్టర్స్, నమస్కారం మాస్టర్ ఈకే. ఓం గం గణపతయే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. అందరికీ నమస్కారం. ఇప్పుడు ఈరోజు మనం తెలుసుకోబోయే అంశంలో బాబా వంగా అనేటువంటి ఒక మహిళ, ఈమె అవిటితనం అంటే గుడ్డితనం ఉండేది. ఈమె సంబంధించినటువంటి సంబంధించిన వీడియో ఒకటి గత సంవత్సరంలో చేయడం జరిగింది. అయినప్పటికీ ఈమె ఏంటంటే వెరీ గొప్ప, చాలా ప్రఖ్యాతిగాంచినటువంటి నాస్ట్రడామస్ వలె ఒక ప్రఖ్యాతి భవిష్యత్తును గురించి చెప్పడంలో ఒక దిట్ట అన్నమాట. ఆమె కొన్ని సంవత్సరాలు రెండు వేల యాభై సంవత్సరం దాకా ప్రపంచానికి ఏమేమి జరుగుతుంది, ఏ సంవత్సరం ఎలా ఉంటుందన్నది చాలా వివరాలు ఇచ్చారు. ఆ వివరాలను కొన్ని వివరాలను సేకరించి అది అవునా కాదా అని నిర్దేశించి జ్యోతిష్య శాస్త్రం ద్వారా పరిశీలించని పంపట ఇవ్వడం జరుగుతుంది. కానీ అన్నింటికీ ఇవ్వలేకపోతున్నాను, కొన్నింటికే. అయితే ఇప్పుడు మనకి చెప్పవలసింది ఏమిటి అంటే రెండు వేల ఇరవై నాలుగు గురించి బల్గేరియన్ ఆమె బాబా వంగ ఆమె రాసిపెట్టి ఉంచిన దాని వివరాలను అనుసరించి అభివృద్ధిలో పదంలో చాలా దేశాలు పయనించి ప్రయత్నిస్తాయి. అంటే అభివృద్ధి ప్రయత్నం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ వ్యామోహం కాదు, అభివృద్ధి చెందకపోతే ఏ దేశానికి ఇంకా మనుగడ ఉండదు. ఎందుకంటే ఒక దేశం అభివృద్ధి చెందకపోతే ఆ వనరులను దోచుకోవడానికి ఇంకో దేశము ఆక్రమించుకోవడానికి చూస్తుంది. కాబట్టి ఇది మనం గత రెండు సంవత్సరాలుగా చూస్తూనే ఉన్నాము. అది ఈ దేశం ఆ దేశం అనే కాదు. ఇంకా టెక్నాలజీ పరముగా అంటే సాంకేతిక పరముగా అంటే అంటే క్వాంటమ్ థియరీ మీద, అంటే భౌతిక నవీన భౌతిక శాస్త్రంలో ఉండేటువంటి క్వాంటమ్ థియరీని బాగా డెవలప్ చేసుకుంటుంది ఈ ప్రపంచం. డెవలప్ చేసుకోవడం కాకుండా అభివృద్ధి పదమైనటువంటి దీనిలో ఒక విప్లవమే వస్తుందని చెప్పుకోవచ్చండి. క్వాంటమ్ కంప్యూటర్స్ కంప్యూటర్స్ అనేటువంటివి పంతొమ్మిది వందల యాభై సంవత్సరం తర్వాత బాగా డెవలప్ అయ్యాయి. దానికి ముఖ్యమైన కారకుడు వరుణ గ్రహము. ఆ వరుణ గ్రహము ఇప్పుడు మీద ట్రాన్స్ఫరెన్స్ అనేటువంటిది ఆయన చేస్తున్నటువంటి ప్రక్రియ, అది అక్వేరియస్ అనేటువంటి దీంట్లో జరుగుతుంది. అక్వేరియస్ అంటే కుంభరాశి. ఆ కుంభరాశిలో శని సంచరించడం వల్ల slowly and fastly and firmly he will give the technological development. అది భారతదేశం మీద చాలా విపరీతమైనటువంటి ఇది ఉంటుంది. భారతదేశం కూడా విజయాలను సాధిస్తుందనడంలో సందేహం లేదు.
అయితే ముఖ్యంగా ఈ క్వాంటమ్ కంప్యూటర్స్ విధానంలో మార్పులు వస్తే అది ఎంతవరకు మంచిదా చెడ్డదా అంది కాదు, అంగీకరించి తీరాల్సిందే. ఏంటంటే ఇది భగవద్ నిర్దేశితమైనటువంటిది. అంగీకరించడం దానివల్ల చెడుని మంచి చెడులు అనేటువంటి వ్యక్తిగత సంబంధమైనవి, వ్యవస్థా సంబంధమైనటువంటివి, దేశ సంబంధమైనవి. కానీ ప్రపంచంలో మంచి వాళ్ళు ఏ దేశం మంచిది ఏ దేశం చెడ్డది అంటే ఏం చెప్తాం? అన్ని దేశాలు మంచివి, అన్ని దేశాలు అన్ని దేశాలు చెడ్డవే. మరి ఎవరితో ఒకటి జతకడుతూనే ఉండక తప్పదు. ఇది కోఆపరేటివ్ సెక్టర్ అనేటువంటి ప్రపంచంలో తప్పదు. అయితే ఈ రంగంలో ఏంటంటే ముఖ్యంగా ఈ సైబర్ నెట్వర్క్ అనేటువంటిది కూడా చాలా ఒత్తిడికి లోనవుతుంది ఈ సంవత్సరం, చాలా ఒత్తిళ్ళకి లోనవుతుంది. అంతేకాకుండా సైబర్ రంగంలో థెఫ్ట్స్ పెరుగుతాయి. ఎందువల్లంటే రాహుగ్రహం వల్ల. రాహుగ్రహం మీనరాశిలో సంచరించడం వల్ల డిస్ట్రక్టివ్ యాక్టివిటీస్ అనేటువంటి కొంచెం పెరుగుతాయి. ఆ డిస్ట్రక్టివ్ అనేటువంటి సైబర్ మనం సాంకేతిక పరంగా ఎక్కడ డెవలప్ అవుతుంటే అక్కడే డిస్ట్రక్షన్ స్టార్ట్ అవుతుంది. ఇందులో వేరే దానికి పిహెచ్డీలు చదువుకోవాలండి, మనం పిహెచ్డీలు కావాలా? మనం తెలిస్తే ఎక్కడ సాంకేతిక పరంగా ఉంటుందో అక్కడ అసాంకేతికత కూడా ఉంటుంది. ఇది ద్వంద్వ ప్రపంచం సార్. అందులోంచి ఏంటంటే ఈ విధంగా ఉండేటువంటి ప్రపంచంలో విధానంలో ఎన్నో మార్పులు వస్తాయి. మున్ ముఖ్యంగా మెడికల్ రంగంలో వస్తాయి. అంటే మెడికల్ రంగంలో చాలా వరకు లీగల్ యాక్టివిటీస్ అనేటువంటివి చొచ్చుకుని పోతాయి ఈ సంవత్సరం, లీగాలిటీ. ఎందుకంటే దానికి అనేక కారణాలు ఇంకో వీడియోలో చెప్పుకుందాం. దానివల్ల అంటే ప్రపంచ ఆర్థిక తత్వంలో విప్లవాత్మకమైన మార్పులు వస్తాయి ప్రపంచ ఆర్థిక తత్వంలో. ఎందుకంటే ఎప్పుడైతే సైబర్ కంప్యూటర్సు, సైబర్ నెట్వర్క్స్, తర్వాత quantum computers, quantum computers quantum theory అనేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి థియరీ, దాన్ని సమంగా ఈ నేటి విద్యార్థులు కానీ ఉపాధ్యాయ వర్గం కానీ సమంగా అర్థం చేసుకోవడం లేదని నేను అనుకుంటున్నాను. అర్థం చేసుకున్న విద్యార్థులకు కానీ అధ్యయనం చేసుకున్న అధ్యాపకులకు కానీ తల వంచి నేను నమస్కరిస్తున్నాను. అయితే ఇది ఈ విప్లవాత్మకమైన మార్పుల వల్ల ఆర్థిక తత్వంలో ఇబ్బందులు కూడా ఏర్పడతాయి. చెప్పాను కదండి, ఎక్కడ మార్పు ఉంటే అక్కడ మంచి ఉంటుంది, చెడు ఉంటుంది, ఇబ్బంది ఉంటుంది, సౌఖ్యము ఉంటుంది. అయితే ఇంకో ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే గురువు యొక్క అతిచారం వల్ల గురువు యొక్క దృష్టి పడినటువంటి రాసులన్నీ కూడా చాలా మార్పులు వస్తాయి అనేటువంటిది. అంటే మాతృత్వపు తత్వములో అంటే ఇక్కడ రాహువు గురువు అనేటువంటి రెండు, తర్వాత కర్కాటక రాశికి సంబంధించినటువంటి మూడు గ్రహాల యొక్క పరిణామ క్రమం అనేది కర్కాటక రాశి మీద ఎక్కువగా ఉంది కాబట్టి, కర్కాటక రాశికి చంద్రుడు అధిపతి కాబట్టి, చంద్రుడి యొక్క నిర్దేశిత మనస్సు కాబట్టి, ఆ మనస్సు అనేటువంటిది ముఖ్యంగా స్త్రీ జాతికి సంబంధించినటువంటి విషయం కాబట్టి స్త్రీ జాతిలో చాలా మార్పులు వస్తాయి. అది ముఖ్యంగా మాతృత్వ తత్వములో అంటే మా మాతృత్వాన్ని పొందడంలో వాళ్ళు అనేక రకాలైన వక్ర మార్గాలు తొక్కొచ్చు, మంచి మార్గాలు తొక్కొచ్చు. అది మార్గం మంచిదా చెడ్డదా అని వాళ్ళ విచక్షణ జ్ఞానానికి వదిలేద్దాం. దీని మీద అత్యంత విమర్శ చేయదలుచుకోలేదు.
అయితే కాబోయే తరాల్లో అంటే విప్లవాత్మకమైన మార్పులు, మాతృత్వంలో మార్పులు అంటే బేసికల్గా ఏమైనా మార్పులు జరిగాయి అనుకోండి, దాని యొక్క పరిణామం విపరీతంగా ఉంటుంది. We cannot judge the geno genomic activity of each individual and also group level. ఇప్పటికే చాలా వరకు నష్టం జరిగింది. మరి ఎవరు గ్రహిస్తారన్నది దాన్ని న్యాయస్థానాలు కూడా సమంగా అర్థం చేసుకోలేనప్పుడు వాళ్ళకి పరిమితులు ఉంటాయి కాబట్టి ఆ పరిమితులతో వాళ్ళు ఇచ్చేటువంటి తీర్పులు కూడా ఒక ఆశ్చర్యకరముగా ఉంటాయి. కాబట్టి వీటిని ముఖ్యంగా అర్థం చేసుకోండి. వీటికి లోను కాకుండా మన జీవితాన్ని ఎలా నడుపుకోవాలన్నది మనం ఆలోచించుకోవాల్సిన విషయం. అది గ్రహాలకు కానీ లేకపోతే ఎవరో చెప్పినటువంటి మార్పులు చెందేటువంటి భవిష్య వాణికి కానీ సంబంధించింది కాదు. మనం వర్తమానంలో ఉండి వర్తమానంలో పనిచేస్తూ వర్తమానంలో మనం ఏం చేయాలని కర్తవ్య నిర్దేశం చేసేటప్పుడు ఈ గ్రహగతులు ఏవి కూడా మన మీద పనిచేయవు అని మనవి చేసుకుంటూ లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.